భారతదేశ ఆత్మగౌరవంతో ముడిపడిన సమస్య పాక్ ఆక్రమిత కశ్మీర్ స్వాధీనం. స్వాతంత్ర్యం సిద్ధించిన తొలి రోజుల్లోనే పాకిస్తాన్ దొంగ దెబ్బతో ఆక్రమించుకున్న పీఓకేను స్వాధీనం చేసుకోవడం భారత లక్ష్యాల్లో ఒకటి. ఇటీవల కాలంలో పలువురు కేంద్ర మంత్రులు దీన్ని సాధిస్తామని ప్రకటించారు కూడా. తాజాగా ప్రధాని నరేంద్ర మోదీ కూడా POK అంశాన్ని ప్రస్తావించారు. పాక్తో చర్చలు కేవలం ఉగ్రవాద నిర్మూలన, పీఓకేపై మాత్రమే ఉంటాయని అన్నారు. మోదీ ప్రకటనతో POK అంశం మరోసారి చర్చనీయాంశంగా మారింది. మరి ప్రధాని మాటల మర్మం ఏమిటి? POK భారత్కు ఎందుకు కీలకం? అసలు దాన్ని స్వాధీనం చేసుకోవడం సాధ్యమేనా? చేసుకుంటే అంతర్జాతీయ స్పందన ఎలా ఉంటుంది?
भारत का मत एकदम स्पष्ट है, टेरर और टॉक एक साथ नहीं हो सकते। टेरर और ट्रेड एक साथ नहीं चल सकते और पानी और खून भी एक साथ नहीं बह सकता। मैं आज विश्व समुदाय को भी कहूंगा, हमारी घोषित नीति रही है, अगर पाकिस्तान से बात होगी तो टेररिज्म पर ही होगी। अगर पाकिस्तान से बात होगी तो पाक ऑक्यूपाइड कश्मीर POK उस पर ही होगी।
ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత్ పాకిస్తాన్ కాల్పుల విరమణకు అంగీకరించిన నేపథ్యంలో సోమవారం జాతిని ఉద్దేశించి ప్రసంగించిన ప్రధాని నరేంద్ర మోదీ పాక్ ఆక్రమిత కశ్మీర్పై చేసిన ప్రకటన ఇది. పహల్గాం ఉగ్రవాద దాడి జరిగిన తర్వాత దీనికి బాధ్యులైన పాకిస్తాన్పై భారత్ తీసుకోవాల్సిన చర్యల గురించి చర్చ జరుగుతున్న సమయంలోనూ పీఓకేను స్వాధీనం చేసుకుని పాక్కు తగిన బుద్ధి చెప్పాలంటూ గట్టి డిమాండ్లు వినిపించాయి. జమ్మూ కశ్మీర్ సమస్యను పూర్తిగా రూపుమాపాలంటే పీఓకేను పూర్తిగా స్వాధీనం చేసుకోవాలని అంతర్జాతీయ స్థాయిలో డిమాండ్లు వినిపించాయి. ప్రధాని ప్రకటనతో ఇప్పుడు ఈ అంశం మరోసారి చర్చనీయాంశంగా మారింది. పాక్తో చర్చలంటూ జరిగితే అవి POK స్వాధీనంపైనే అంటూ మోదీ చేసిన వ్యాఖ్యలపై చర్చ మొదలైంది. మరి మోదీ సర్కారు ఈ దిశగా అడుగులు వేస్తుందా? వేస్తే అవి ఎలా ఉంటాయి? అసలు పీఓకేను స్వాధీనం చేసుకోవడం సాధ్యమేనా అనే అంశాలు మరోసారి తెరమీదకు వచ్చాయి.
పాక్ ఆక్రమిత కశ్మీర్ భారతదేశ ఆత్మగౌరవంతో ముడిపడిన అంశం. దొంగ దెబ్బతో పాకిస్తాన్ కాజేసిన ప్రాంతం వ్యూహాత్మకంగా భారత్కు ఎంతో కీలకమైన ప్రాంతం కూడా. అలాంటి ఈ ప్రాంతంలో ఉగ్రవాదులకు ఆశ్రయమిస్తూ భారత్ను అస్థిరపరిచే వేదికగా మార్చింది పాకిస్తాన్. రెండు వేల పంతొమ్మిదిలో ఆర్టికల్ మూడు వందల డెబ్బైని రద్దు చేసిన తర్వాత మోదీ ప్రభుత్వ తదుపరి లక్ష్యం పీఓకే స్వాధీనమే అన్న ఊహాగానాలు వినిపించాయి. ఇప్పటి వరకు ఆ దిశగా అడుగులు పడకున్నా మోదీ తాజా ప్రకటనతో ఈ అంశం మరోసారి తెరమీదకు వచ్చింది. పీఓకే స్వాధీనంపై మోదీ చర్చల అంశాన్ని మాత్రమే ప్రస్తావించినా దాన్ని నెరవేర్చుకోవటం భాజపా ఎజెండాలోని అంశమే. పీఓకే చరిత్ర దేశ విభజనతో ముడిపడి ఉంది. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్ర్యం తర్వాత దేశ విభజన జరగ్గా అప్పుడు జమ్మూ కశ్మీర్ ఓ సంస్థానంగా ఉండేది. దాన్ని రాజా హరిసింగ్ పాలించేవారు. జమ్మూ కశ్మీర్ సంస్థానాన్ని అటు భారత్ లేదా పాక్లో కలపకుండా స్వతంత్ర రాజ్యంగా ఉంచాలని ఆయన నిర్ణయించారు. అయితే కశ్మీర్పై కన్నేసిన పాకిస్తాన్ కుట్రకు తెరతీసింది. కశ్మీర్ను తమ దేశంలో కలపాలని పాకిస్తాన్ హరిసింగ్పై ఒత్తిడి తెచ్చింది. దీనికాయన అంగీకరించకపోవడంతో ఆహార సరఫరాలు నిలిపివేయడం సహా పలు ఆంక్షలు విధించింది. అయినా హరిసింగ్ లొంగకపోవడంతో పాక్ పంతొమ్మిది వందల నలభై ఏడు అక్టోబర్ ఇరవై రెండున తమ సరిహద్దు సైన్యంతో కశ్మీర్పై ప్రత్యక్ష దాడికి పాల్పడింది. అప్పుడు హరిసింగ్ డోగ్రా సైన్యాన్ని పంపగా అందులోని కొందరు తమ పై అధికారుల్ని కాల్చి చంపి పాక్ సైన్యంతో చేతులు కలిపారు. అప్పుడు హరిసింగ్ భారత ప్రభుత్వ సహాయం కోరారు. అయితే కశ్మీర్ను భారత యూనియన్లో విలీనం చేస్తేనే సాయం చేయటం సాధ్యమవుతుందని భారత్ స్పష్టం చేయగా దానికి ఆయన అంగీకరించారు. దీంతో కశ్మీర్ పంతొమ్మిది వందల నలభై ఏడు అక్టోబర్ ఇరవై ఆరున భారత్లో విలీనం కాగా తర్వాత భారత సైన్యం శ్రీనగర్ చేరుకుని పాక్ సేనల్ని నిలువరించింది. కానీ అప్పటికే పాక్ సైన్యం కశ్మీర్లోని కొంత ప్రాంతాన్ని ఆక్రమించింది. అదే పాక్ ఆక్రమిత కశ్మీర్. పాకిస్తాన్ మాత్రం దాన్ని ఆజాద్ కశ్మీర్ అని వ్యవహరిస్తోంది.
పిఓజేకే స్వాధీనం చేసుకుంటే తప్పకుండా దీని బెనిఫిట్స్ మనకు చాలా ఉన్నాయండి. మన ప్లేస్ మనము తిరిగి తీసుకోవడం ఒక రైట్ టు అసర్ట్, మనం అసర్ట్ చేస్తున్నట్టు కనపడుతుంది. సెకండ్ is అక్కడ టెర్రరిస్ట్ క్యాంప్స్ చాలా ఉండి అక్కడి నుంచి మనకు ప్రాబ్లం చేస్తున్నట్టు తెలిసింది. చాలాసార్లు మనం ఎవిడెన్స్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ ఏరియా మన కంట్రోల్ వస్తే ఉగ్రవాదంని కంట్రోల్ చేసినట్టు అవుతామని అనిపిస్తుంది. దీనికి మార్గాలు ఏమున్నాయంటే ఒక సైనిక మార్గం is obviously one option. పిఓజేకేలో కూడా చాలా లోపల వాళ్ళ ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ చాలా అవుతున్నాయి. పాకిస్తానే ఒక మంచి పొజిషన్ లేనప్పుడు పిఓజేకేకి ఏ విధంగా సాయం చేయాలని క్లియర్ గా ఉంది. కాబట్టి ఇండియాలో కలిసిపోతేనే వాళ్ళకి బెటర్ ఆప్షన్ వాళ్ళు అనుకుంటున్నారు.
పాకిస్తాన్ ఆజాద్ కశ్మీర్గా వ్యవహరిస్తున్న పీఓకే పూర్తిగా పాకిస్తాన్ ఆధీనంలో ఉంటుంది. అయితే దీనికి ప్రత్యేకంగా ప్రధానమంత్రి, అధ్యక్షుడు, శాసనసభ, శాసన మండలి, హైకోర్టు, సుప్రీంకోర్టు ఉన్నాయి. పాక్కు చెందిన జమ్మూ కశ్మీర్ వ్యవహారాల మంత్రి ఈ ప్రాంతాన్ని పర్యవేక్షిస్తారు. అయితే పాక్ పార్లమెంటులో ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం లేదు. ఇక్కడ ఎనిమిది జిల్లాలు, పంతొమ్మిది తహసీళ్లు, నూట ఎనభై రెండు ఫెడరల్ కౌన్సిళ్లు ఉన్నాయి. రెండు వేల పదిహేడు జనాభా లెక్కల ప్రకారం పీఓకే జనాభా నలభై లక్షలు. ఇక్కడి ప్రజల ప్రధాన వృత్తి వ్యవసాయం. పర్యాటకం, సేవారంగం కూడా ఈ ప్రాంతానికి ఆదాయం తెచ్చిపెడుతోంది. ఇక్కడ అక్షరాస్యత డెబ్బై రెండు శాతం. ఉర్దూ ప్రధాన భాష.
దీని రాజధాని ముజఫరాబాద్. మీర్పూర్, భీంబర్, కోట్లీ, భాగ్, ముజఫరాబాద్, నీలం, రావల్కోట్ ప్రధాన నగరాలు. అదే సమయంలో పీఓకే అన్న మాటనే గుర్తించని భారత్ అది మన అంతర్భాగమని చెబుతోంది మొదట్నుంచి. అంతేకాదు, జమ్మూ కశ్మీర్ అసెంబ్లీలో ఆ ప్రాంతానికి ఇరవై నాలుగు అసెంబ్లీ సీట్లు కేటాయించింది. పాక్ ఆక్రమిత కశ్మీర్ను స్వాధీనం చేసుకోవటం భారతదేశ లక్ష్యం మాత్రమే కాదు, పీఓకే ప్రజల ఆకాంక్ష కూడా. కారణం, అనాదిగా పాకిస్తాన్ ప్రభుత్వం ఆ ప్రాంతంపై చూపిస్తున్న వివక్ష, అక్కడి ప్రజలపై సాగిస్తున్న అణిచివేత. ఇక్కడి వనరుల్ని దోచుకుని తమ దేశానికి తరలిస్తూ ఉంటుంది పాక్. ఇక్కడ ఉత్పత్తయ్యే విద్యుత్ను ఇక్కడి ప్రజలకే అధిక ధరలకు విక్రయిస్తోంది. గోధుమ పిండి సహా ఇతర నిత్యావసరాలపై అధిక పన్నులు విధిస్తోంది. పీఓకే ప్రధానిగా పనిచేసేవారు పాక్ సర్కారు చేతుల్లో కీలుబొమ్మలుగా ఉంటారు. ఫలితంగా ప్రజల హక్కులకు రక్షణ లేకుండా పోతోంది. పీఓకేలో పుష్కలంగా ఉన్న సహజ వనరుల్ని పాక్ ఇష్టారీతిన వాడుకుంటోంది. కలప మాఫియాను అడ్డుకోకపోవడంతో ఆ ప్రాంతంలో ఏళ్ల తరబడి చెట్ల నరికివేత విచ్చలవిడిగా కొనసాగింది. పీఓకేలోని ఆనకట్టల ద్వారా పలు నదుల ప్రవాహ దిశను పాకిస్తాన్ మార్చేసింది. భారత్పై విద్రోహ చర్యలకు ఉపయోగపడే ప్రదేశంగానే పీఓకేను పాక్ చూస్తోంది. నిబంధనల ప్రకారం పీఓకేలో కశ్మీరేతరులు భూములు కొనకూడదు. అందుకు విరుద్ధంగా ఆ ప్రాంతంలో సైన్యానికి భూములు కేటాయించారు. పంజాబ్, ఆఫ్ఘన్ వలస ప్రజలతో పాటు పాకిస్తాన్కు వంతపాడేవారికి స్థిర నివాసం కల్పించారు. స్థానికేతరుల్ని ఉద్యోగాల్లోకి తీసుకున్నారు. దాంతో పీఓకే వాసులు హక్కులు కోల్పోతున్నారు. అక్కడి మహిళలు, యువతులు సైనికుల చేతుల్లో లైంగిక దోపిడీకి గురైన ఘటనలు లెక్కకు మిక్కిలి. అంతర్జాతీయ ద్రవ్యనిధి నుంచి రుణం పొందే ముసుగులో పీఓకే వాసులపై తరచూ పన్నులు విధిస్తూ ఉంటుంది పాక్ ప్రభుత్వం. ఉత్పత్తి ఖర్చులతో పోలిస్తే నలభై రెట్లు అధిక పన్నుల భారం మోపుతోంది.
పాకిస్తాన్ ఆక్యుపైడ్ కశ్మీర్ నిన్నటికైనా, ఈ రోజైనా, రేపైనా అది మనదే. అది మన బలం, మన దేశ కిరీటం. దాన్ని పోగొట్టుకోవడం అని అంటే మనం మన ఆత్మని చంపుకోవడమే, గుర్తింపుని చంపుకోవడమే. అందుకనే పాకిస్తాన్ ఆక్యుపైడ్ కశ్మీర్ని ఏ రోజైనా మనం చేజిక్కించుకోవాలి. మన సైన్యం చేతుల్లో, మన దేశం చేతుల్లో, మన చేతుల్లో పాకిస్తాన్ ఆక్యుపైడ్ కశ్మీర్ ఉండాలి. క్షేత్రంలో ఉన్న ఉగ్రవాదాన్ని మొత్తం మనం అణిచివేయాలి. వాళ్ళ మిలిటరీ, వాళ్ళు తీసుకుంటున్న చర్యలు ఇవన్నీ తిప్పి కొట్టడానికి వాళ్ళ ప్రజలే ముందుకొస్తారు. వారు చేయకున్నా మన దేశ పౌరులు, మన సైన్యం, మన ప్రధాని వారు మాత్రం తప్పకుండా సాధిస్తారని నేను ఆశిస్తున్నాను.
పీఓకేపై పాకిస్తాన్ పాలకులు చూపిస్తున్న వివక్షకు వ్యతిరేకంగా అక్కడి ప్రజలు చాలా కాలం నుంచే నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. తమ ప్రాంతాన్ని భారత్లో విలీనం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ నిరసనల్ని పాక్ పాలకులు ఉక్కుపాదంతో అణిచివేస్తుంటారు. అన్యాయాన్ని ప్రశ్నించిన వారిని అరెస్ట్ చేసి సంవత్సరాల తరబడి జైల్లో ఉంచుతారు. చిత్రహింసల పాలు చేస్తూ యథేచ్ఛగా మానవ హక్కుల ఉల్లంఘనకు పాల్పడతారు. పాక్ దురాగత పాలనలోని అణిచివేత నుంచి విముక్తి ప్రసాదించి స్వాతంత్రం ఇవ్వాలని, లేదంటే భారత్లోనైనా కలపాలని అక్కడి మేధావులు, రాజకీయ ప్రతినిధులు తరచూ కోరుతుంటారు. భారత ప్రధాని మోదీ ఈ విషయంలో తమకు సాయం చేయాలని అభ్యర్థిస్తుంటారు.
ఒకవేళ పాక్ ఆక్రమిత కశ్మీర్ స్వాధీనానికి భారత్ ప్రయత్నిస్తే అంతర్జాతీయ సమాజం స్పందన ఎలా ఉండనుంది అన్నది కూడా కీలకం కానుంది. దాన్ని ఆక్రమించుకున్న పాక్ ప్రతిఘటన ఎలా ఉండనుంది, అగ్రరాజ్యం అమెరికా సహా చైనా ఎలా స్పందిస్తుంది అన్నది తేలాలి. పాక్ ఆక్రమిత కశ్మీర్లోని గిల్గిత్ బల్తిస్తాన్ ప్రాంతంలో చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ నిర్మిస్తోంది చైనా. ఈ ప్రాజెక్టును భారత్ వ్యతిరేకిస్తున్నా చైనా దూకుడు ఆగటం లేదు. ఒకవేళ పీఓకేను భారత్ స్వాధీనం చేసుకుంటే అది చైనాకు నష్టం. అందువల్ల పీఓకే స్వాధీనానికి భారత్ ప్రయత్నిస్తే చైనా వ్యతిరేకించే అవకాశాలే ఎక్కువ.
జియోపొలిటికల్లీ చైనాకి ఆ భూభాగం అవసరం. ఎందుకు వాళ్ళు ఒక వామ్ వాటర్ పోర్టుకు వెళ్ళాలంటే అక్కడి నుంచి వాళ్ళ హైవేస్ కానీ అన్నీ కూడా వాళ్ళు ప్లాన్ చేసుకొని China Pakistan economic corridor create చేయడానికి ఎప్పటి నుంచో బిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఖర్చు పెట్టారు. సో వాళ్ళ ఇంట్రెస్ట్ డెఫినెట్లీ ఉంటుంది. అలా అని చెప్పి ఎవరో ఇంట్రెస్ట్ ఉందని చెప్పి మన రైట్, మన ఇండియాకి మొదటి నుంచి క్లియర్ పాలసీతో ఉన్నాం మనం. ఆ భూభాగం మనది, భారతదేశంది. ఎవరో దాన్ని వెళ్ళి ఏదో చేసేయాలని కాదు, కానీ మన భూభాగం ఎప్పుడు మనతోనే ఉండాలండి. మన ఇల్లు మన మన కంట్రోల్లో ఉండాలి, ఇంకోళ్ళ కంట్రోల్లో ఎలా వదిలేస్తాం చెప్పండి. ఒకటి. రెండోది కింద బలోచిస్తాన్, అది కూడా అదే పరిస్థితి అండి. దానికి ఉన్న ఇంపార్టెన్స్, దానికి ఉన్న మినరల్స్, దానికి ఉన్న సంపద, దాని మీద కన్నేసి ఏ ఎవరు కూడా వదులుకోదలుచుకోవట్లేదు. అలా అని చెప్పి వాళ్ళు కామ్గా ఊరుకోలే. బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ టుడే చాలా చాలా స్ట్రాంగ్గా దేశాన్ని మేమే పాలి పరిపాలించుకుంటాము, మాకు ఇండిపెండెన్స్ ఇవ్వండి అని చెప్పి వాళ్ళు అక్కడ ఇంటర్నల్ యుద్ధం వాళ్ళు చేసుకుంటున్నారు.
ఇటీవల కాలంలో భారత్ను వ్యతిరేకిస్తూ పాకిస్తాన్ పాట పాడుతున్న బంగ్లాదేశ్ కూడా పాక్కే అండగా నిలవచ్చు. అందువల్ల పీఓకే స్వాధీనం విషయంలో అంతర్జాతీయ మద్దతు కీలకం కానుంది. అయితే అడ్డంకులన్నీ తొలగిపోయి పీఓకే భారత్లో అంతర్భాగమైతే ప్రతి భారతీయుడు గర్వించదగ్గ అంశమే.